నంద్యాల పట్టణంలో ఆటో డ్రైవర్ల మితిమీరిన వేగంపై ప్రజల నుండి ఫిర్యాదులు రావడంతో ఆటో డ్రైవర్లపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా తెలియజేశారు. సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో సీఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ, నంద్యాల పట్టణంలో ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ సిగ్నల్స్ పై పలుమార్లు అవగాహన సదస్సులు నిర్వహించిన వారిలో కనీసం మార్పు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మితిమీరిన వేగంతో ఇష్టానుసారంగా ఆటో నడుపుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టు తమకు ఫిర్యాదులు వచ్చాయి అన్నారు. ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా లైసెన్స్ కలిగి ఉండాలని, లేనిచో ఆటో డ్రైవర్లకు మరియు ఆటో యజమానికి ఇద్దరికీ కలిపి పదివేల జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు. లైసెన్స్ లేని వారికి ఆటోలు ఇవ్వరాదని తెలియజేశారు. పాఠశాల విద్యార్థులను తరలించే ఆటో డ్రైవర్లు పరిమితికి మించి విద్యార్థులను ఎక్కిస్తే కఠిన చర్యలు ఉంటాయని అన్నారు. ఆరు మంది విద్యార్థులకు అనుమతి ఇవ్వటం జరుగుతుందని, అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులను ఎక్కించుకుంటే ఆటోను సీజ్ చేయటం జరుగుతుందన్నారు. ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ సిగ్నల్స్ తప్పనిసరిగా పాటించాలని, విద్యార్థులను సురక్షితంగా వారి ఇంటి వద్దకు చేర్చే బాధ్యత ఆటో డ్రైవర్లకు ఉందని తెలిపారు.
మన నంద్యాల టౌన్లో రోడ్డు సేఫ్టీ మీద జరుగుతున్న కార్యక్రమాల గురించి మీకు తెలియజేయడం అవుతుంది. ముఖ్యంగా నంద్యాల ప్రజలకు, పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ ఈ ఆటో డ్రైవర్లు నంద్యాల టౌన్లో ఆ, విపరీతమైన ఆ, వేగంతో ఆటోలు ప్రయాణం ఆటోలు నడుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఆటో డ్రైవర్లకి లైసెన్సులు లేవు. మేము ఇంతకుముందు కూడా పలుసార్లు ఆటో డ్రైవర్లకు హెచ్చరించడం జరిగింది. ఆటో డ్రైవర్లు కంపల్సరీ లైసెన్స్ పెట్టుకోవాలా, లేకపోతే లైసెన్స్ లేని దానికి ఐదు వేల రూపాయలు చలానా, మరియు తర్వాత ఆటో ఓనర్ కూడా ఐదు వేల రూపాయలు, అంటే మొత్తం పదివేల రూపాయలు ఒక ఆటో మీద ఫైన్ పడుతుందని మీకు ఇంతకు ముందే చెప్పినాము. కానీ చాలామంది ఆటో ఓనర్లు ఆటో డ్రైవర్లకు లైసెన్స్ లేకపోయినా మీ బండ్లు ఇచ్చి మీరు టౌన్లో నడిపిస్తా ఉన్నారు. దీనివలన ప్రమాదాలు చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. మేము ఎన్నో సందర్భాల్లో మీకు ఆటో డ్రైవర్లకు అవేర్నెస్ క్యాంపులు పెట్టి మీకు ఎ- రోడ్డు ప్రమాదాల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు తెలియజేసినాం. కానీ మీరు చాలా నిర్లక్ష్యంగా, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా నంద్యాల టౌన్లో ఆటోలు నడుపుతా ఉన్నారు. దీని మీద నంద్యాల ప్రజల నుంచి మాకు కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ ఆటోల గురించి కంట్రోల్ చేయమని చెప్పి, ఆటో డ్రైవర్లు విచ్చలవిడిగా స్పీడ్గా ఆటోలు నడపడము, రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఆటోలు ఆపడం వలన ప్రమాదాలు సంభవిస్తున్నాయని చెప్పి చాలా మంది ప్రజలు వాళ్లకు కలుగుతున్న కష్టాల గురించి చెప్తూ మాకు ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుల మేరకు మేము పలుమార్లు మీకు కౌన్సిలింగ్ పెట్టి తర్వాత.